నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. నా తల్లి అన్నపూర్ణ, నా అన్న దాన కర్ణ అంటూ ఆకలి రాజ్యం సినిమాలో ఒక పాట ఉంది. ఆకలి హీరో చివరికి ఆకలి కోసం ఒక యాపిల్ కోసం మురికాలో చేయబెట్టి కడుక్కొని తిన్న సందర్భాలు ఉన్నాయి ఆ సినిమాలో. అంటే భారతదేశంలో ఆకలితో ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమందికి ఆహారం దొరుకుతలేరు అని చెప్పడానికి ఎప్పుడో తీసే సినిమా. ఇప్పటికి పరిస్థితి దాదాపు మారలేదనుకుంటా. కానీ ఈ రోజున సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనం వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు వెళ్ళి వాళ్ళకు బుక్కడు బోపెట్టి ఫోటోలు దిగి ఏది సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నాం. మీ పని చేసినాం చెప్పు, తప్పేమి లేదు, చేయండి. కానీ వీళ్ళు మేము చేసినాం దానం అని చెప్పుకునే స్థితి ఇక్కడ. కానీ ఎవరో ముక్కు తెక్కు తెలియని ఒక వ్యక్తికి, ఒక పేదోడి కడుపు నింపే ప్రయత్నాలు జరుగుతున్నాయి ప్రపంచంలో చాలా దేశాల్లో. nrvayలో ఒక ఫేస్బుక్లో ఒక వార్త వచ్చింది, ఎవరో మిత్రులు రాసిండు, ఈ సోషల్ కట్ చేసిండు. nrvayలో ఒక రెస్టారెంట్లో ఒక మహిళ కౌంటర్ దగ్గరకు వచ్చి 5 కాఫీ 2 సస్పెండెడ్ కాఫీ అని చెప్పిందట. అతను 5 కాఫీలు డబ్బులు తీసుకున్నాడు. తీసుకుంది 5 కాఫీలకు, ఈమె తెచ్చుకుంది 3 కాఫీలు అంటే 2 కాఫీలు సస్పెండెడ్ తీసుకొచ్చుకోవాలి. ఆ తర్వాత ఇంకో వ్యక్తి వచ్చిందట, 10 కాఫీస్ 5 సస్పెండెడ్ అన్నాడు. 10 కాఫీల డబ్బులు కట్టిండు, తను మాత్రం 5 కాఫీలు తీసుకెళ్ళాడు. మరి 5 ఎటు పోయినాయి? ఆ హోటల్ యజమానికా? కాదు, ఇక్కడ అసలు కథ ఉంది. ఆ తర్వాత ఇంకో అతను వచ్చిండు, ఓ 10 మీల్స్ ఆర్డర్ చేసిండు, ఒక 2 మీల్స్ సస్పెండ్ అన్నాడు, 8 మీల్స్ తీసుకెళ్ళిండు. ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక వ్యక్తి వింత కథ చూస్తే మిత్రుడు రాసిన కథ ఇది. ఒక పేద రైతు, పేద అతను వచ్చిండట, వచ్చి కౌంటర్ దగ్గరికి ఎనీ సస్పెండెడ్ కాఫీ అని అడిగిండు. ఎస్ అని చెప్పింది. అతనికి వేడి వేడి కాఫీ ఇచ్చింది, కాఫీ తాగి వెళ్ళిపోయిండు. సో అంతకుముందు 2 సస్పెండ్ అన్న వ్యక్తి ఆ 2 కాఫీలు, 5 కాఫీలు 2 కాఫీ ఇలాంటి వాళ్ళకి ఇమ్మని చెప్పడం. మరి ఇతను ఎవరో ఆమెకు తెలియదు, ముక్కు ముఖం తెలియని వ్యక్తి కాఫీ ఇప్పించింది. ఆ తర్వాత ఇంకో వ్యక్తి వచ్చిండు, పెద్ద ఆయన, ఆకలితోటి, ఎనీ సస్పెండెడ్ మీల్ అని అడిగిండు. ఎస్ అని చెప్పి అతనికి వేడి వేడి అన్నాన్ని పార్సల్ చేసి దాంతోపాటు ఒక వాటర్ బాటిల్ ఇచ్చి అతను పంపించారు పార్సల్. అంటే అర్థమైంది, ఈ వ్యక్తి కోసం ఆ 10 మీల్స్ తీసుకున్న వ్యక్తి ఇతని డబ్బులు కట్టేలేండు. అంటే తనకు ముక్కు ముఖం తెలియని వ్యక్తికి తాను చేసే ఈ దానం అనేది అదే సస్పెండెడ్ కింద లెక్క.
అలాగా ప్రపంచ దేశాలు చాలా చోట్ల ఇలాంటి పద్ధతి ఉందట. మరి మన భారతదేశంలో ఆ అన్నం పండించిన రైతుకే మనం అన్నం పెట్టడానికి బాధపడతాం. ఇటీవల మెట్రో రైల్లో ఒక గుడ్డలు, అది మన బట్టలు ఖరాబ్ అయినాయి, మాస్తున్నాయి కాబట్టి రైలు ఎక్కలేదట. అది అన్నదాత పరిస్థితి. మరి నార్వేలో నిజమైన పేదోడు ఆకలితో అలమటిస్తూ ఆ హోటల్కి వస్తే నువ్వు అతను తినే హోటల్లో అతనికి అంతే ధీటుగా పేదతను తింటాడు. మరి ఆ డబ్బులు ఎవరిస్తారు? ఇంతకుముందు సస్పెండెడ్ అని చెప్పిన వ్యక్తి ఉంది కదా, అతను ఇచ్చిపోతున్నాడు. తన ముక్కు ముఖం తెలియని వ్యక్తికి తన మనసు ద్వారా దానం చేస్తున్నాడు. ఇది మానవత్వం కదా. మరి ఇది భారతదేశం అన్నపూర్ణ అంటున్నాం కదా, ఇలాంటి సంప్రదాయం మన దగ్గర ఎందుకు రావటం లేదు? అసలు అన్నపూర్ణ అంటే nrvay కదా. అప్పుడు ఇలాగ ప్రపంచ దేశాలు చాలా ఉన్నాయి. దయచేసి ఆలోచిద్దాం, మన కడుపు నింపుకుందాం. నాన్న కడుపు నింపుకోవడంతో పాటు ఎవరో ఒకరు ఆకలి కొని ఉంటారు, అతను ఇక్కడికి వస్తే ఇది పెట్టండి అని చెప్పటం. సస్పెండ్ అని రాస్తే ఆ రెండు కాఫీలు పక్కన పెట్టుకుంటారు, బిల్లు తీసుకుంటారు. ఎవరైనా అడిగితే వాళ్ళకి ఆ కాఫీ ఇస్తారు, డబ్బులు తీసుకోకుండా. అన్నం ఇస్తారు, డబ్బులు తీసుకోకుండా. ఇలాంటి రహస్య దానాలు, గుప్త దానాలు అంటే మన దగ్గర ఇప్పుడు నార్వేలో జరుగుతుంది, వేరే దేశాల్లో కూడా జరుగుతుంది. మరి గుప్త దానాలకు పుట్టినలైన భారతదేశంలో మాత్రం పేదవాడు ఆకలితో అలమటిస్తూనే ఉన్నాడు. ఇలాంటి గుప్తదానాలు ఎక్కడ జరగటం లేదు. దయచేసి ఆలోచించండి, మనసుతో ఆలోచించండి, మానవత్వంతో ఆలోచించండి. అలాంటి మానవత్వాన్ని మన దగ్గర ప్రదర్శించండి, ప్రదర్శించే ప్రయత్నం చేయండి.